అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే నేను చూడండి ఆలూ ఫ్రై అయితే చూపిస్తున్నానండి. చూడండి, మనకు ఆలు అనేది ముద్ద ముద్ద రాకోకుండా మనకు ముక్కలు ముక్కలు ఆలు అనేది ఫ్రై అయితే చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ మనము కడాయిలోకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు, ఒట్టిమిర్చి వేసుకోవాలండి. పోపు దినుసులు వచ్చేసి చిట్టపటలాడేంత వరకు వేసుకోవాలండి. వేసుకొని ఇంకా ఒట్టిమిర్చి వేసుకొని ఇంకా ఆలు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పైనుంచి నేను కరివేపాకు అయితే వేసాను. చూసారా, నేను కరివేపాకు పైనుంచి ఎందుకు వేసానంటే పచ్చి కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకని చెప్పేసి వేసానండి. ఇంకా కరివేపాకు వేసి తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసి కాసేపు ఆలును మగ్గనివ్వాలండి. ఆలు మగ్గేలోపు నేనైతే పొడి అయితే చేశాను. చూసారా, కొబ్బరి కొబ్బరి ఎల్లుల్లి, ఉప్పు, కారం పొడి వేసి పొడి అయితే చేశానండి. ఇంకా ఆలు చూసారా ఎంత బాగా వచ్చాయో మనకు ముక్కలైతే చాలా అసలు ఒకదానికి ఒకటి గుని అంటుకోకుండా ఈ విధంగా ఆలూ ఫ్రై అయితే చేస్తే ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి. ఇలా చేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మనకు పప్పన్నంలోకి, రసమన్నంలోకి, అలాగే చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఆలూ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎక్కడికి ఒక లైక్ చేయండి.